రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఎనిమిది సోమవారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషాలకు. ఈరోజు సూర్యరాశి కన్య, ఇంకా చంద్రరాశి కన్య. ఈరోజు తిథి చతుర్దశి ముగింపు ఉదయం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు, ఆ తర్వాత అమావాస్య ప్రారంభం. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం ముగింపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలకు, ఆ తర్వాత హస్త నక్షత్రం ప్రారంభం. ఈరోజు చతుర్దశి తిథి అంత మంచిది కాదు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు అమృతకాలం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు యమగండం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. తులారాశి. తులారాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ ట్రాఫిక్ పరంగా మాత్రం ఈరోజు మీరు చేసే ప్రయాణాల విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ఊహించినటువంటి ఖర్చులను ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే మీరు చెల్లించవలసిన బాకీలు, పన్నులు అన్నింటినీ కూడా ఈరోజు మీరు చెల్లించుతారు. ముఖ్యంగా ఈరోజు మీరు సాయంత్రం వేళలలో ఎక్కువగా ఖర్చులు చేస్తారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కానీ మీ వ్యాపారానికి సంబంధించి ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. అలాగే మీ వ్యాపార సంస్థలో ఇప్పుడు మీరు కొత్తగా ఏర్పరచుకున్నటువంటి కొందరు ఉద్యోగుల యొక్క సహకారం మీకు ఎంతో ఆనందాన్ని కలిగించుతుంది. అలాగే వారి విషయంలో మీరు ఎక్కువ శ్రద్ధను కూడా చూపిస్తారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. కానీ మీరు భవిష్యత్తులో లీవ్ పెట్టే ఆలోచనలో ఉన్న కారణంగా దానికి సంబంధించి ఎక్కువగా పనులను చేస్తారు. అలాగే ఒక సవాలుతో కూడుకున్నటువంటి సందర్భాన్ని మీ తోటి వారితో మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఈరోజు మీరు మీ ఉద్యోగపరంగా కొత్త వ్యక్తులతో పరిచయాలు మాత్రం అంతగా కలిసి రాకపోవచ్చు. ముఖ్యంగా దానికి సంబంధించిన ప్రభావం మీ భవిష్యత్తుపై ఎక్కువగా పడవచ్చు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా ఈరోజు మీరు మీ భాగస్వామి పట్ల ఎక్కువ శ్రద్ధను చూపిస్తారు. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈరోజు వారు దానికి సంబంధించి శుభవార్త వింటారు. కానీ ఎక్కువ జాగ్రత్తగా మాత్రం ఉండాలి. ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి సూచనను ఈరోజు మీరు అందుకోబోతున్నారు. అందుకే ఈరోజు మీరు మీ మీ జీవిత భాగస్వామికి సంబంధించి ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు దానికి సంబంధించి మీకు శుభవార్త విన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం మంచిది. ముఖ్యంగా మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈరోజు మీరు ఒక సున్నితమైన ముఖ్యమైనటువంటి వ్యవహారాన్ని చేయబోతున్నారు. అలాగే ఈరోజు మీకు తెలియకుండగానే ఒక మహిళ మిమ్మల్ని ఒక విషయంలో ఎక్కువగా అప్రిషియేట్ చేస్తుంది. ఆ విషయంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. కానీ ఆ వ్యక్తితో మీరు వ్యవహరించే తీరులో మాత్రం చాలా చాకచక్యంగా, చాలా తెలివిగా ఉండాలి. అలాగే ప్రతి విషయం పట్ల కూడా ఈరోజు మీరు ఎక్కువ అటెన్షన్ ఉంచాలి. ముఖ్యంగా ఈరోజు మీ దుస్తులు కూడా మీకు కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులను తెచ్చిపెట్టవచ్చు. ఈరోజు మీరు ఎదుటి వారిని చూసి నేర్చుకునేటువంటి ఒక సందర్భాన్ని ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆ విషయంలో మీరు చాలా గర్వపడతారు కూడా. అలాగే ఇప్పటివరకు మీకున్నటువంటి మీపై మీకున్నటువంటి విశ్వాసాన్ని అలాగే కొనసాగిస్తారు. ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు చాలా ఓపెన్ మైండెడ్గా మాట్లాడతారు. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయాలు ఈరోజు మీకు అనుకూలించినప్పటికీ కూడా ఏ మాత్రం తొందరపాటుతనంగా ఈరోజు మీరు ఎదుటి వారితో మాట్లాడకూడదు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ మీ ఆరోగ్యానికి సంబంధించి ఎక్కువగా శ్రద్ధ వహించాలి. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. అలాగే నూతనంగా పెట్టుబడులను పెట్టేటువంటి విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం మంచిది. ముఖ్యంగా వీలైతే ఈరోజు మీరు పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలను చేయకపోవడమే మంచిది కూడా.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.